బయలు veerabhadra swami. 31/8/2025 గురువారం బయలు veerabhadra swami దర్శన భాగ్యం. శ్రీశైలం వచ్చిన వెంటనే ధూళి దర్శనం, స్నానం ఏమీ చేయకుండా నేరుగా శివయ్యని ధూళి దర్శనం చేసుకోవలెను. ఫస్ట్ బయలు veerabhadra swami దర్శనం చేసుకోవలెను, తరువాత ధూళి దర్శనం చేసుకోవలెను. ధూళి దర్శనం అనగా మనం ఊరి నుంచి ఎట్లా వచ్చినామో అదే మాదిరి ధూళి దర్శనం శివయ్యకి ఇష్టం, శ్రీశైల శివయ్యకి ఇష్టము.